కొంతమంది మనుషుల మాటలు ఎట్లుంటాయంటే బెల్లం వేయకుండానే బూరెలు బొంగుతాయి అంటారు చూసినావా, అట్లుంటాయి అనమాట. అంత స్వీట్గా ఉంటాయి మాటలు. ముందు ఎంత స్వీట్గా ఉంటాయో మన వెనకాల అంత ఘాటుగా ఉంటాయి అనమాట వాళ్ళ మాటలు. వాళ్ళ గురించి మనకెందుకులే కానీ ఎవరి పాపాన వాళ్ళు పోతారు. ఇప్పుడైతే నేను ఇడ్లీ రవ్వతో కేక్ చేస్తున్నా. ఇడ్లీ రవ్వతో కేక్ అంటే కొంచెం డౌట్గానే ఉండొచ్చు. టేస్ట్ గురించి అయితే ఎలాంటి డౌట్స్ వద్దనమాట, సూపర్గా ఉంటుంది. అయితే ఒక బౌల్లోకి ఒక ఎగ్ వేసుకోవాలి. మీకు ఎగ్ ఇష్టం లేదు అంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. అలాగే వంట సోడా, పాలు, చక్కెర వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దానికి సరిపోయేంత ఇడ్లీ రవ్వ వేసుకొని ఇంకొకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఒక సర్వలోకి మూత పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న బౌల్ని కూడా అందులో పెట్టేసుకొని మూత పెట్టి ఒక 20 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. ఇష్టం ఉంటే పైనుంచి షుగర్ సిరప్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, బయట నుంచి ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే హెల్దీ కూడా, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. నేను ఏ ప్రయోగం చేసినా ఫస్ట్ మా నాన్నకే ఇస్తాను కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నాడు.